శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలవలేకపోవడం, మీకు ఎటువంటి సమస్యలైనా 24 గంటల్లో పరిష్కారం లభించబడును. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ కేరళ తాంత్రిక్ గురువు గారు పూజారి పండిత్ పవన్ నంబూద్రి గారు. Phone number 9043637512. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యై నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, రేపు బుధవారం రోజు కేవలం కలబందతో ఈ పరిహారం చేస్తే చాలు, మీ ఇంట్లోకి ధనం రావడానికి ఏ దుష్టశక్తి కూడా ఆపలేదు. అలాగే కలబంద చెట్టు అనేది దైవాంగికమైనటువంటిది. కలబంద చెట్టు అనేది క్షణాల్లో దిష్టి దోషాలను తొలగిస్తుంది. కలబంద చెట్టు ఎవరి ఇంటి ముందైతే ఉంటుందో అలాంటి ఇంట్లో ధనధాన్యాలకి, సిరి సంపదలకి లోటు ఉండదు. కలబంద చెట్టుతో ఏ పరిహారాలు చేసినా బాగా కలిసొస్తాయి. కలబంద చెట్టు అనేది క్షణాల్లో మంచి ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. ముఖ్యంగా నరదృష్టిని చాలా బాగా తొలగిస్తుంది. అయితే కలబంద చెట్టు అనేది ప్రతి ఒక్కరి ఇంటి ముందు పెంచుకుంటే కనుక మీకు సమస్యలు అనేవి తొలగిపోతాయి. మీ ఇంట్లోకి చెడు శక్తులు రావు. దైవశక్తి మీ ఇంట్లోనే ఉంటుంది. కలబంద చెట్టులో ముగ్గురు దేవతలు ఉంటారు: లక్ష్మీదేవి, పార్వతీదేవి, సరస్వతీదేవి. కాబట్టి ఈ పరిహారం చేసి చూడండి. సమస్త పాపాలు తొలగిపోయి అష్టైశ్వర్యాలు కలగాలంటే కనుక ఖచ్చితంగా కలబందతో ఇలా చేయండి చాలు, సకల దుఃఖాల నుంచి బయటపడతారు. ఇక కలబంద అనేది చాలా పవిత్రమైనటువంటిది. కలబందలో రెండు గ్రహాలు కూడా ఉంటాయి. అంటే మనకు ఎవరికైనా గ్రహాలు అనుకూలంగా లేనప్పుడు, గ్రహదోషాలు ఉన్నప్పుడు మనం పడే సమస్యలంతా ఇంత కాదు, చాలా రకాలుగా సమస్యలు పడాల్సి వస్తుంది. కాబట్టి ముఖ్యంగా వివాహం కావాల్సిన వారికి వివాహం త్వరగా కుదరదు. సంబంధాలు ఇలా వచ్చినట్లే వస్తాయి, అలా వెళ్ళిపోతూనే ఉంటాయి. కాబట్టి అలాగే చాలామంది కూడా ఉద్యోగంలో సమస్యలు, గొడవలు, చికాకులు, అంటే భార్యాభర్తల మధ్య ఏదో ఒక సమస్య వస్తూనే ఉంటుంది. ఎప్పుడు కూడా గొడవలు పడుతూనే ఉంటారు. ఇంకా పిల్లలు కూడా చెప్పిన మాట వినరు. దృష్టి దోషాలు పట్టి పీడిస్తూ ఉంటాయి. ఇంటికి దిష్టి తగిలి అలాగే శరీరానికి దిష్టి తగిలినా సరే కలబందతో ఈ పరిహారం చేస్తే ఖచ్చితంగా మీ యొక్క సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. సమస్త పాపాల నుంచి ఖచ్చితంగా బయటపడగలుగుతారు. అంతేకాదు, మీ జీవితం అనేది ఒక అద్భుతంగా, ఆనందంగా మారిపోతుంది. ఇంకా కలబందతో రేపు బుధవారం రోజు ఏ పరిహారం చేస్తే మంచి ఫలితాలు కలుగుతాయో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. మనం చాలాసార్లు ఎంతగానో సంపాదిస్తూ ఉంటాము, కానీ చేతిలో చిల్లి గవ్వ కూడా మిగలదు. అలానే ఎంత సంపాదించాలని ఎంతో కష్టపడుతూ ఉంటాము, కానీ కష్టానికి తగిన ప్రతిఫలం అనేది రానే రాదు. అలాగే మన జీవితం అనేది ఎటు పోతుందో ఏమవుతుందో కూడా ఒక్కొక్కసారి మనకు తెలియదు. ఎప్పుడు కూడా ఏదో ఒక ఆలోచన ఉండడం, ఎప్పుడు చూడు డబ్బు లేదన్న బాధతో ఉండడం వంటివి జరుగుతూ ఉంటాయి. అలాంటి సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. అలానే చాలామంది కూడా అసలు ప్రతి ఒక్కరూ కూడా ఈ ప్రపంచంలో ఉన్నామంటే ఖచ్చితంగా ఈ డబ్బు కోసమే ఉన్నట్లుగా ఉంటుంది. పూర్వకాలంలో అయితే డబ్బు కంటే ఎక్కువగా మనుషులకి విలువ ఇచ్చేవారు. కానీ ఇప్పుడు మనిషికి విలువ ఇవ్వాలంటే వారి చేతి నిండా డబ్బు ఉండాలి. అలా డబ్బు ఉండాలంటే లక్ష్మీ అమ్మవారి యొక్క కటాక్షం ఉండాలి. ఇప్పుడు చేసే మానవ పాపాలు పెరిగిపోయి లక్ష్మీ అమ్మవారి యొక్క కటాక్షం తగ్గిపోయింది. అమ్మవారి యొక్క కటాక్షం ఎవరికి ఉంటుందంటే ఎవరైతే మంచి అలవాటుతో మంచి బుద్ధులు ఉంటాయో, ఎవరైతే పెద్దలను గౌరవిస్తారో, ఎవరైతే అబద్ధాలు ఆడరో, ఎవరైతే న్యాయం ధర్మ మార్గంలో నడుస్తారో, ఎవరైతే శ్రమించే పని చేస్తారో, ఎవరైతే కష్టానికి ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇస్తారో అలాంటి వారి దగ్గర మాత్రమే లక్ష్మీ అమ్మవారు స్థిర నివాసం ఉంటుంది. ఇంకా అలా కాకుండా ఈ రోజుల్లో హింస పెరిగిపోయింది. అదేవిధంగా అహంకారము పెరిగిపోయింది. ఇతరులను తక్కువ చేసి చూడడం కూడా పెరిగిపోయింది. ఇతరుల పట్ల గౌరవ మర్యాద అనేది తగ్గిపోయింది. ఇతరులతో ఎలా ప్రవర్తించాలనే విషయాన్ని కూడా వారు గ్రహించలేకపోతున్నారు. వారి అహంకారంతో ఇతరులను తక్కువ చేసి మాట్లాడడం, బాధ పెట్టడం, వారిని మాటలతో చేతలతో ఇతరులను బాధ పెట్టడం వంటివి చేస్తున్నారు. అయితే అలాంటి చోట్ల లక్ష్మీదేవి అస్సలు నిలవనే నిలవదు. మరి అలాంటివి తగ్గించుకుంటే మీ ఇంట్లో ఉండేటటువంటి ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. కొంతమంది ఎన్ని పూజలు చేసినా మాకు అసలు పూజకు ఫలితం రావట్లేదు, కష్టాలు తీరట్లేదు, ఎన్ని పూజలు చేసినా సరే వాటికి ఫలితమే లేదు, ఎన్ని పూజలు చేసినా మా కష్టాలు ఇంకా అలాగే ఉన్నాయని అనుకుంటూ ఉంటున్నారు. అయితే మీరు పూజలు చేస్తున్నారు కరెక్టే, కానీ మీకు అంటే ఆ పూజకు తగ్గట్టుగా మీకు ఫలితం ఎందుకు రావట్లేదని ఒక్కసారి ఆలోచించారా? అంటే అందులో ఎలాంటి పొరపాటు చేస్తున్నామో తెలుసుకొని అసలు పూజలు ఒక్కటి చేస్తేనే పుణ్యం వస్తుందా అంటే కాదు. పూజలతో పాటు మంచితనం కూడా ఉండాలి, దానం చేసే గుణం కూడా ఉండాలి, సహాయం చేసే గుణం కూడా ఉండాలి, పేదవారిని ఆదుకోవాలి, ఉన్న దాంట్లో మనకి కాస్త ఇతరులకు పెట్టాలి, ముఖ్యంగా ఆకలితో ఉన్నవారికి అన్నం పెట్టడానికి ప్రయత్నించాలి, లేదా మీ వల్ల అయితే ఒక కొత్త వస్త్రాన్ని కొని ఇతరులకి ఇవ్వాలి. అప్పుడు పేదవాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. వాళ్ళతో మంచిగా నడుచుకోవాలి. ఇక్కడ ధన తన భేదం లేకుండా అందరినీ సమానత్వమైన గౌరవ మర్యాద ఇచ్చి చూడండి. ఖచ్చితంగా మీరు చేసే పూజల కంటే రెట్టింపు ఫలితం అనేది వచ్చే తీరుతుంది. ఇక ఈ వీడియోలోకి వెళితే రేపు బుధవారం రోజు కలబందతో ఏ పరిహారం చేయాలంటే ముందుగా కలబంద చెట్టును వేర్లతో సహా ఇంటికి తెచ్చుకోండి. కలబంద చెట్టు ఇంటికి తెచ్చి ఈశాన్య దిక్కును నాటండి, లేదా ఒక కుండీని ఈశాన్య దిక్కును పెట్టండి. ఇలా పెట్టడం వల్ల మీ ఇంట్లో సిరుల వర్షం కురుస్తుంది. ఈశాన్య దిక్కు అనేది గణపతికి ఇష్టమైనటువంటి ప్రదేశం. లక్ష్మీ అమ్మవారికి, కుబేరస్వామి, గణపతికి అందరి యొక్క స్థానం అన్నమాట.
అయితే వాస్తు ప్రకారం చాలా గొప్ప ప్రాముఖ్యత ఉందన్నమాట ఈశాన్యం దిక్కుకి. అదేవిధంగా ఈశాన్య దిక్కుగా మనం ఏ పరిహారం చేసినా మంచిగా ఫలిస్తుంది. ముఖ్యంగా రేపు బుధవారం రోజున కలబంద చెట్టును తెచ్చి ఈశాన్య దిక్కున నాటండి. ఇలా మీ జన్మ నక్షత్రం ఉన్న రోజు కానీ, నామ నక్షత్రం ఉన్న రోజు కానీ, అమావాస్య రోజు కానీ, పౌర్ణమి రోజు కానీ ఈ పరిహారం చేసినట్లయితే ఊహించినంత ధనం వస్తుంది. ఇంట్లో సిరుల వర్షం కురుస్తుంది. అసలు ధనానికి లోటంటూ ఉండనే ఉండదని పండితులు వివరిస్తున్నారు. ఆర్థిక సమస్యలు ఎన్ని ఉన్నా సరే తొలగిపోతాయి. అప్పుల సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. డబ్బు ఎలా మనకి సేవ్ చేయాలో కూడా అర్థమవుతుంది. అయితే బుధవారం రోజు ఈ యొక్క పరిహారం చేస్తే కనుక మంచి ఫలితం వస్తుంది. అలాగే బుధవారం రోజు కలబంద మొక్కను తెచ్చి వేర్లతో సహా తెచ్చి ఆ వేర్లకు ఉన్న మట్టిని కడిగి ఆ తర్వాత కలబంద మొక్కను మీ యొక్క ఇంటి సింహద్వారానికి కుడివైపున ఎరుపు రంగు దారంతో కానీ పసుపు రంగు దారంతో కానీ కట్టండి. ఇలా కట్టడం వల్ల ఇంటికి తగిలిన నరదృష్టి గోల తగ్గిపోతుంది, మొత్తం కూడా తొలగిపోతుంది. ఇంట్లో పూర్తిగా ధనధాన్యాలతో నిండిపోతుంది. ఇంటికి తగిలిన దిష్టి అనేది తొలగిపోతుంది. నరదృష్టికి నల్లరాయి కూడా పగులుతుందంటారు పెద్దలు. కాబట్టి అలాంటి నరదృష్టిని ముందుగా తొలగించుకుంటేనే మంచి ఫలితం అనేది వచ్చి తీరుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా రేపు బుధవారం రోజు కలబంద మొక్కను తెచ్చి ఈ విధంగా మీ ఇంటి సింహద్వారానికి పరిహారం చేస్తే మీకు అద్భుతమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. మీ ఇంట్లో ఉండేటటువంటి నరదృష్టి, నరగోళ అంతా కూడా తొలగిపోతుంది. కాబట్టి బుధవారం రోజు ప్రతి ఒక్కరూ కూడా కలబందతో ఈ పరిహారం చేసుకొని అమ్మవారి యొక్క అనుగ్రహం పొంది సంతోషంగా జీవించండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది అమ్మవారి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః.